గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మద్గురుమూర్తి పాదపద్మములను హృదయ కమలములో నిలుపుకొని స్మరిస్తూ ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 282వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అనంటే, ఎరుకను విడనాడియా పురుషుని స్థితి ఎట్టిదనిన పొందుగ వినుమి, సరిపడు సరిపడదనకను సరిగా వర్తింపుచుండో సమరాస బుద్ధిన్ కార్యమూలందో సహజ ప్రవృద్ధిన్ పరిపారి విధమూల పరువులు పెట్టాడు మరి వైరాగ్యము చేత మానుకొనుండాడు సమరస బుద్ధిన్ కార్యమూలందో సహజ ప్రవృద్ధిన్ అని అంటున్నాడు. అంటే గురుమూర్తిచే ఉన్న పరిపూర్ణమును లేని ఎరుకను తెలుసుకొని ఎరుకను గురుదక్షిణగా ఇచ్చినటువంటి యొక్క గురుపుత్రుడు ఎలా ఉంటాడు అంటే, ఆ ఎరుకను విడనాడి ఆ పురుషుని స్థితి ఎట్టిదన్నా పొందుగ వినుము అంటున్నాడు. ఇక్కడ ఎలా ఉంటాడు అతడు అని అంటే, మరి ఆ యొక్క ఎరుకను వీడినటువంటిది, ఆ ఎరుకను గురునకు దక్షిణగా ఇచ్చినటువంటి వాడు ఎలా ఉంటాడు అంటే, ఎరక లేకనే అన్ని పనులు చేస్తాడు, ఎరక లేకనే సేవిస్తాడు, ఎరకలేకనే పూజిస్తాడు, ఎరకలేకనే ధ్యానించుకుంటాడు, ఎరకలేకనే మరి సకల వ్యవహారములు చేస్తాడు. ఎలా అంటే సరిపడు సరిపడదనకను అంటే, ఈ సరిపడు సరిపడదనకను సరిపడు సరిపడదనకను అనవడము అంటే, మరి ఇది ఎరకలో ఉన్నటువంటి ద్వంద్వ పద్ధతి. కాబట్టి ఎరకలో ఎన్ని పద్ధతులు ఉన్నాయంటే ద్వంద్వ పద్ధతి ఉన్నది. అంటే మరి రాగము, ద్వేషం ఉంది, ప్రేమ ఉన్నది. అంటే కొంతమందికి కుక్కలు అంటే ప్రేమ కాబట్టి కుక్కలను పెంచుకుంటారు. మరి కొంతమందికి ఆ కుక్కలు అంటే ద్వేషము. మరి కొంతమంది పిల్లులను పెంచుకుంటారు. పిల్లులు అంటే ఇష్టము కనుక పిల్లులు వారికి ఇష్టము కనుక పిల్లులను పెంచుకుంటారు. కొంతమందికి ఆ పిల్లులంటే మరి ద్వేషము. నేను ఒక ముస్లిం వాళ్ళ ఇంటికి పోయినాను ఇక్కడ ములుగులో. వాళ్ళు అక్కడ కూల్ డ్రింక్స్ అనేటువంటిది పెద్ద షాపు, హోల్సేల్ షాప్ అది. నేను అక్కడికి పోతే అతని దగ్గర 3 పిల్లులు ఉన్నాయి. అంటే ఆ పిల్లులు ఎలా ఉన్నాయి అని అంటే మనకు చిన్న ఇప్పుడు డాగ్స్ని పెంచుకుంటారు కదా కొత్త జాతి కుక్కలు, మరి ఆ విధంగానే పిల్లులు ఉన్నాయి. అంటే నేను చూసి కుక్కలు అనుకున్నా, ఈ కుక్కలు ఎక్కడ కొనుక్కొచ్చినావు అని చెప్పి అడిగినాను. అంటే ఆయన ఏమన్నాడంటే, ఇది కుక్కలు కాదు సేటు, ఇవి పిల్లులు అన్నాడు. ఆహా, పిల్లులు కుక్కల రూపంలో ఉన్నాయి, చెవులు ఇంత పెద్దగా ఉన్నాయి, దానికి అట్లా ఉంది మరి అంటే ఇవి పిల్లులే ఇవి. ఎందుకంటే మా ముస్లిం వాళ్ళు కుక్కలను పెంచుకోరు, ఎందుకంటే కుక్కలు అంటే మాకు ద్వేషం కాబట్టి మేము పిల్లులను పెంచుకుంటాం కాబట్టి మాకు పిల్లులు అంటే ప్రేమ అన్నాడు. ఓహో అట్లనా అనుకుంటా. అంటే ఇక్కడ మరి మానవులలో కూడా ఈ మనుషులలో మరి కొంతమంది శత్రువులు ఉంటారు, కొంతమంది మిత్రులు ఉంటారు కదా. ప్రతి ఒక్క మనిషి లోపల ఆ భావం ఉంటుందా అంటే ఉంటుంది. అంటే అది దేని గుణము అంటే ఆ ఎరక యొక్క ద్వంద్వ లక్షణము. దానికి మిత్రులు ఉంటారు, శత్రువులు కూడా ఉంటారు. కాబట్టి ఈ యొక్క ద్వంద్వ లక్షణము ఉండడం వలననే ఈ రాగద్వేషములు అనేటువంటివి మన లోపల కలుగుతున్నాయి. ఆ రాగద్వేషాలు ఎప్పుడైతే కలుగుతున్నాయో అవే అరిషడ్వర్గములుగా మారుతుంటాయి. అందుకొరకే మనకు శృతి ఏం చెప్తుంది అని అంటే, కామ క్రోధ లోభచ్చ దేహే తిష్టంతి తస్కరః జ్ఞానరత్నాపహరాయ తస్మాత్ జాగ్రత్తో జాగ్రత్త అని అంటుంది. అంటే ఆ యొక్క ఇక్కడ మూడే చెప్పినాడు. అంటే ఆ మూడిటితోని ఇంకా మూడు కూడా ముడిపడి ఉంటాయి. కాబట్టి కామము, క్రోధము, లోభము, మోహము, భయము, మత్సరము అనేటువంటివి ఇవి ఏవైతే ఉన్నాయో అరిషడ్ వర్గాలు అనేటువంటివి నీ లోపట అవి పెంపొందుతాయి. ఎందుకు పెంపొందుతాయి అంటే వాటిని దొంగలు అన్నారు పెద్దలు. ఎందుకు దొంగలు అంటే ఆ జ్ఞానం అనేటువంటి ఏ రత్నమైతే ఉన్నదో దాన్ని దొంగలించటానికి వాళ్ళు కాచుకొని ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఎక్కడ కాచుకొని ఉన్నారు మరి అని అంటే మన లోపట ఏ మూలలో ఉన్నారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మూలలో ఉన్నారు వాళ్ళు. ఏ మూలలు అవి అంటే మనకి ఇక్కడ అన్నమయ కోశం అనేటటువంటిది ఒక మూల, ప్రాణమయ కోశం అనేటువంటిది ఒక మూల, మనోమయ కోశం అనేటువంటిది ఒక మూల, విజ్ఞానమయ కోశం అనేటువంటిది ఒక మూల, ఆనందమయ కోశం అనేటువంటిది ఒక మూల. కాబట్టి ఒక్కొక్క మూలలో వీళ్ళు దాక్కొని ఉన్నారు. ఎందుకు దాక్కొని ఉన్నారు అని అంటే ఈ ఐదు కూడా ఇప్పుడు దేని మీద ఆధారపడి ఉన్నాయి అంటే ఆనందమయ కోశం మీద ఈ మిగతా నాలుగు కూడా ఆధారపడి ఉన్నవి. ఎందుకు అనంటే ఈ స్థూల శరీరం అనేటువంటిది ఏది ఇక్కడ అంటే ఇది అన్నమయ కోశమే స్థూల శరీరము. కాబట్టి ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము ఈ మూడు కలిస్తే సూక్ష్మ శరీరము. కాబట్టి ఆనందమయ కోశం అనేటువంటిది అది కారణ శరీరము. అంటే సూక్ష్మ శరీరానికి కారణ శరీరానికి ఏది మూలం ఇక్కడ అంటే అది ఒక అవిద్య అనేటువంటి అజ్ఞానం అనేటువంటి ఆవరణ చీకటి. కాబట్టి ఈ చీకటి మూలలో, ఈ చీకట్లో ఎవరుంటారు అంటే దొంగలు కూడా చీకట్లనే దొంగతనం చేస్తారు. ఒక లైట్లు ఉన్నట్లయితే వాళ్ళు లైట్లు ఆర్పి దొంగతనాన్ని చేస్తారు కదా. కాబట్టి ఆ మూలలలో వీళ్ళు దాక్కొని ఉన్నారు. కాబట్టి దేని కొరకు ఉన్నారు అంటే ఆ జ్ఞానం అనేటువంటి ఆత్మస్వరూపాన్ని, ఆ జ్ఞానాన్ని దొంగిలించటానికి జ్ఞాన రత్నాపహరైన తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని చెప్తుంది కదా. మరి ఆ విధముగా ఇక్కడ వీళ్ళు దాక్కొని ఉన్నారు. కాబట్టి ఆనందమయ కోశమునకు కారణ శరీరం అనేటువంటిది ఇది ఆనందమయ కోశము కారణ శరీరం. కాబట్టి కారణమునకు మరి అతీతమైనటువంటిది ఏది ఇక్కడ అంటే అది మహాకారణ శరీరము. కాబట్టి మహాకారణ శరీరం అనేటువంటి హిరణ్మయ కోశం అనేటువంటిది వాడే తురియుడు. ఈ తురియుడు అనేటువంటి ప్రత్యేక ఆత్మ ఎలా ఉంటాడు మరి అంటే విలక్షణంగా ఉంటాడు, వీటికి అంటుకోకుండా ఉంటాడు. కాబట్టి అంటుకోకుండా ఉంటాడు కాబట్టి అతడు మరి బుద్ధిమంతుడు అని చెప్పి మనకు వేదాంతములో చెప్పినారు. కాబట్టి అతడు ఆ ప్రత్యేగాత్మ అనేటువంటి వాడు హిరణ్య కోశమయుడైనటువంటి వాడు తురియుడు ఎవడైతే ఉన్నాడో అతడు విలక్షణ స్వరూపుడు, వీళ్ళకి అంటకుంటుంటాడు. కాబట్టి వాడు బుద్ధిమంతుడు, వీడు బుద్ధిహీనుడు అని అన్నారు. కాబట్టి మరి వాడు బుద్ధిమంతుడు అన్నారు కదా వేదాంతులు. మరి సావాస గుణదోషో భవంతు, వాడు ఎవరితో సావాసం చేస్తున్నాడు అంటే మరి అతనిలో ఉన్నటువంటి ఒక లక్షణాలే ఇతని లోపట ఉంటాయి. కాబట్టి వాని లోపట ఉన్నటువంటిది ఏం బుద్ధులు మరి అవి అంటే మరి ఆ బుద్ధులే ఇతని లోపట ఉన్నవి. కాబట్టి మరి వాడు బుద్ధిమంతుడు అని అన్నారు. కాబట్టి వాడు కూడా దొంగవాడే అని చెప్పి మనకు అచల ఋషులు అన్నారు. ఎందుకంటే సావాస గుణదోషో భవంతు, అతనిలో ఏ లక్షణాలు ఉన్నావో ఇతనిలో కూడా ఇవే లక్షణాలు ఉన్నవి. అంటే అజ్ఞానం అంటే జీవుడు కదా, మరి జ్ఞానం అంటే ఈశ్వరుడు కదా. అంటే ఈశ్వరుని లోపల ఏ లక్షణాలు ఉన్నావో జీవుని లోపల కూడా అవే లక్షణాలు ఉన్నాయి. కాబట్టి వీడు అజ్ఞాని అయితే వాడు జ్ఞాని అన్నారు కదా. కానీ దాన్ని అచల ఋషులు ఒప్పుకోలేదు. కాబట్టి మరి అతడు బుద్ధిమంతుడైతే ఇతడు బుద్ధిమంతుడు అవుతాడు. కాబట్టి మరి ఇతనికి లక్షణాలు ఉన్నాయి అంటే కించిత్ లక్షణాలు ఉన్నాయంటే మరి వానికి ఆ లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఈ లక్షణాలు వచ్చినాయి. కాబట్టి అతడు ఎరక, ఇతడు మరుపు. కాబట్టి ఇదేని అందుకొరకు మరుపన తొలిమేనులు మూడు ఎరకన నాలుగవ శరీరము ఈ రెండొక్కటే పో అన్నాడు మనకు భాగవత కృష్ణ ప్రభు. కాబట్టి ఈ రెండు కూడా ఏకరూపమే, ఈ రెండింటి ఏకైక రూపమే ఈ ఎరుక. కాబట్టి ఎరుకని వదిలిన వాడు ఎట్లా ఉంటాడు అంటే అతడే పరిపూర్ణ భావజ్ఞుడు. ఎలా ఉంటాడు మరి అతడు? సరిపడుతుంది సరిపడదు అని అనడు, ఎవరిని ద్వేషించడు, ఎవరిని ప్రేమించడు. కాబట్టి ఆచార్యతీత ఆచార్యాతీత ఆచార్య ఆచరించి ఆచరింపజేసినటువంటి వారే పరిపూర్ణ భావజ్ఞులు. వారే నిజ శిష్యులు. కాబట్టి వారే ఈ ఎరకని వదిలినటువంటి వాళ్ళు ఎలా ఉంటారు మరి అని అంటే, ఆ గురువుకు బోధ తెలియదు, ఈ గురువుకు బోధ తెలియదు మరి అని అటువంటి వాడు మాకే తెలుసు అంటే వారి లోపల అహము ఉన్నట్ల లేనట్ల? ఆ గురువుకు బోధ తెలియదు, ఈ గురువుకు బోధ తెలియదు, మాకే బోధ తెలుస్తుంది అనేటువంటి వాళ్ళు ఉన్నారు కదా కొంతమంది. మరి వాళ్ళ లోపల అహం ఉన్నట్లా లేనట్లా అంటే, మనలో ఒక దోషము ఉన్నది, దాన్ని లేక చేసుకోవాలని తెలియజేసే వారే సమరసత్వము కలిగినటువంటి వారు, వారే సమిష్టి భావముతో మెదిలేటువంటి వారే పరిపూర్ణ భావజ్ఞులు. కాబట్టి సాంప్రదాయమునకు అందరము శిష్య ప్రశిష్యులమే. కాబట్టి ఒకరికొకరు చెప్పుకోవాలి. కాబట్టి ఒకరికి తెలియకుండా ఒకరు చెప్పుకోవాలి. కానీ నేను గొప్ప, నువ్వు తక్కువ, నాకు వస్తుంది నీకు రాదంటే మరి ఆ సాంప్రదాయము మరి ఏమవుతుంది ఇక్కడ అని అంటే, మరి సాంప్రదాయమునకు శిష్య ప్రశిష్యులము అన్నప్పుడు అందరం ఒకరికొకరు చెప్పుకున్నప్పుడు మాత్రమే ఈ సాంప్రదాయము అభివృద్ధి చెందుతుంది. కానీ మాకే తెలుసు వారికి తెలియదు, వాళ్ళ గురువుకు తెలియదు, వీళ్ళ గురువుకు తెలియదు, మా దగ్గరికి వచ్చి మళ్ళీ ఉపదేశం అయితేనే చెప్తాము అనేటువంటి వారు ఉన్నారు కదా. మరి ఆ గురువుకు తెలియదు, ఆ గురువు పూట ఉండద్దు, ఈ గురువు పూట ఉండద్దు అని ద్వేషాలు పెంచుకుంటున్నారు కదా గురువులు. మరి అలాంటి వారికి మరి వాళ్ళు అశరీరులా సశరీరులా? మరి అలాంటి వారిని ఏమనాలి ఇక్కడ? వాళ్ళ లోపల అహం అనేటువంటిది ఉండే కదా ఇవన్నీ చేసేది. అంటే సమరసత్వంతో చేస్తున్నారా అంటే సమరసత్వంతోనే కాదు. కాబట్టి ద్వేషాన్ని పెంచుకుంటున్నారు. ఆ ద్వేషం ఏదుంటే పెరుగుతుంది ఇక్కడ అంటే ఎరక ఉంటే అది అభివృద్ధి అవుతుంది. కాబట్టి ఎరకని అభివృద్ధి చేసుకున్నటువంటి వారలే కానీ వాళ్ళు సశరీరులే కానీ అశరీరులు కారు. కాబట్టి ఈ సమరసత్వము సమిష్టి భావముతో అందరినీ ఒకరు సరిపడతారు ఒకరు సరిపోరు అనేటువంటి ఒక భావముతో కాక సమిష్టి భావముతో ఆచరించేటువంటి వారులే ఇక్కడ సమరస సమరసత్వము కలిగినటువంటి భావజ్ఞులు వాళ్ళే మరి పరిపూర్ణ భావజ్ఞులు. కాబట్టి కార్యములందు సహజ ప్రవృద్ధిన్ అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఈ విధముగా సరిపడదనకను సరిగా వర్తింపుచుండు సమరస బుద్ధిన్. ఆ బుద్ధి ఎలా ఉంటుంది వాళ్ళది అంటే సమరస భావముతో ఉంటారు. కాబట్టి కార్యములందు సహజ ప్రవృద్ధిన్ అంటున్నాడు ఇక్కడ. అంటే ఇది ప్రవృత్తి అనేటువంటిది సహజమైనటువంటి వృత్తి, ప్రవృత్తి. అంటే కర్ణుడు దాన ధర్మములు చేసే పద్ధతిని తండ్రి వద్దు అని చెప్పినాడు, గురువు కూడా వద్దని చెప్పినాడు, వినలేదు. కాబట్టి అతని ప్రవృత్తి అది. కాబట్టి ఎవరు అడిగితే వారికి దానం చేసినాడు. లాస్ట్కు మకర ఈ కుండలాలు కూడా మరి చెవులకు ఉన్నటువంటి చెవులు కూడా కోసిచ్చినాడు కదా. మరి అందుకే సూర్య చంద్ర నక్షత్రాదులు ఉన్నంత వరకు కర్ణుడు దానకర్ణుడు అనేటువంటి పేరు మోగుతూనే ఉంటుంది. కాబట్టి మరి అయినటువంటి వాళ్ళు ఆ గుణాన్ని సహజ ప్రవృత్తి అని అంటారు. అలాంటి గుణము అంటే వారు వదులు ఆ గుణాన్ని, వారి గుణాన్ని వాళ్ళు మార్చుకోలేరు. అదే భావములో వాళ్ళు ఆచరిస్తారు. ఆ భావముతోనే వాళ్ళు దాన ధర్మాలు చేస్తారు. ఆ భావంతోనే వాళ్ళు సకల వ్యవహారములు చేస్తారు. కాబట్టి ఇక్కడ మరి పరిపూర్ణ భావజ్ఞుడు సహజ ప్రవృద్ధిని అంటే ఎరక లేక సేవించడమే ఇతని యొక్క మరి సహజ ప్రవృత్తి అది. ఆ కర్ణుని యొక్క ప్రవృత్తి ఏంది అంటే అతని ప్రవృత్తి అతనిదే. మరి ఇతని పరిపూర్ణ భావజ్ఞుని యొక్క మరి ప్రవృత్తి సహజ ప్రవృత్తి ఎలాంటిది అది అని అంటే ఆ ఎరక లేక సేవించడమే. అన్ని కార్యములే అందు నేను లేనే లేను అను భావముతో అంటే కర్తృత్వరహిత కర్మాచరణ చేస్తాడు. కర్తృత్వరహిత కర్మాచరణ చేస్తాడు. ఏ విధంగా అంటే గురువు చెప్పినటువంటి విధానములో నడుచుకుంటాడు. గురువు ఏమని చెప్పినాడు? భుక్తిక్రియ చెప్పినాడు, ముక్తిక్రియ చెప్పినాడు. భుక్తిక్రియకు షోడశి మంత్రము, మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు, నేను లేను, నేను కర్తను కాదు, నేను దేనికి కర్తను కాదు నేను అనేటువంటి భావములో కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిగా ఆచరించడమే భుక్తిక్రియ. మరి ముక్తిక్రియ అంటే ఇక్కడ గురువు చెప్పినాడు కదా ఏమని, పరిపూర్ణములో నేను లేనే లేను అనేటువంటి భావములో ఉంటాడు కాబట్టి అది ముక్తిక్రియ. కాబట్టి ఈ విధముగా ఈ రెండింటి విధానము ఏదైతే ఉన్నదో ఆచరణలో నడుచుకుంటాడు కాబట్టి ఆచార్యుడు. కాబట్టి అలాంటి సహజ ప్రవృత్తి మరి కలిగినటువంటి వారే వారిలో కోపము కానీ ద్వేషము కానీ ఉంటుందా అంటే ఉండదు. కాబట్టి ఎట్లా ఉంటారు మరి వాళ్ళు అంటే శాంత స్వభావముతో మెదులుకుంటారు. వారి లోపల ఎప్పుడు ప్రశాంతమైనటువంటి తేజస్సుతో వాళ్ళు ప్రకాశిస్తారు. వారి ఆ యొక్క స్వరూపాన్ని చూడాలంటే మన గురువు గారే శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ గారు ఎలా ఉండేది అంటే ఆయనలో కించిత్ మాత్రము ఇట్లా మరి ఆ యొక్క ప్రకాశం అనేటువంటిది పక్కకు తొలగిపోయేది. అంత ప్రకాశంతో వెలిగే అటువంటి వారు, వాళ్ళ బోధ వెలిగేది. మరి అతనిలో ఆ యొక్క గురుమూర్తి చెప్పినటువంటి ఏ నడకైతే ఉన్నదో అశరీర పద్ధతి అనేటువంటి భావములో ఆచరించేటువంటి మహానుభావుడు. కాబట్టి మనకు మరి ప్రత్యక్ష ప్రమాణము మనకు గురువు గారే. కాబట్టి ఆ విధముగా ప్రశాంతముగా మెదులుకొని ఈ కోపాన్ని కానీ ద్వేషాన్ని కానీ దగ్గరికి రాకుండా ప్రయత్నం చేసి ఆ విధానములో వాళ్ళు మెలిగేటువంటి వారలే అశరీర సార్వభౌములు, గురువులు అశరీరులు, వాళ్ళే నిజ గురు శిష్యులు అని చెప్తున్నాడు భగవత కృష్ణ ప్రభు. కాబట్టి పరిపరి విధముల పరుగులు పెట్టాడు. అంటే నువ్వు ఎప్పుడు పరుగు పెడతావు అంటే నీ వస్తువు ఎవడో పట్టుకొని పోతున్నాడు అనుకున్నప్పుడు నీవు అనెంబడి పరిగెత్తుతావు అని అన్నప్పుడు మరి నీకు అభిలాష అనేటువంటిది ఉండకూడదు. అంటే అభిలాష అనేటువంటిది లాభము కొరకు నీవు మరి పని చేయరాదు. లాభం కొరకు చేయాలి, ఎంత వస్తుందో అంతే వస్తుంది, ఎంత పోతుందో అంతే పోతుంది. కానీ నాకు అభిలాష అనేటువంటి ఆశ అనేటువంటిది పెంచుకొని నాకు అది ఇంత కావాలి అంత కావాలని ఆశకు పోయి నీవు బలి కావద్దు. ఆశ అనేటువంటి దానిని మరి ఎలా ఉంటాడు ఇక్కడ అంటే ఆశకు లోని కాకుండా ఉన్న దాంట్లోనే వచ్చిన లాభంలోనే తృప్తి పడతాడు, పరిగెత్తడు, తన అశాంతికి లోను కాకుండా ప్రశాంతంగా ఉంటాడు. కాబట్టి ఆశ అనేదే ఒక పాశము. కాబట్టి అది మనల్ని కట్టి పడేస్తుంది. కాబట్టి ఆ కట్లకు మళ్ళీ బంధింపబడతాము. కాబట్టి ఆ ఆశ అనేటువంటి పాశానికి బంధింపబడడు. ఎవరు ఇక్కడ అంటే నిజ శిష్యుడు, అలాంటి పరిపూర్ణ భావజ్ఞులు. కాబట్టి మరి వాళ్ళు ఇంకేమంటున్నాడు, పరిపారి విధముల పరుగులు పెట్టాడు. ఎట్లా ఉంటాడు అంటే ఉన్న కాడనే ఆ యొక్క మొసలి కదా ఎట్లా ఉంటుంది, నీళ్ళ లోపట్నే ఉన్నప్పుడు తన దగ్గరికి వచ్చినటువంటి మేతనే అది తింటుంది. కాబట్టి తృప్తి పడుతుంది. కాబట్టి దాని అందుకొరకే నీళ్ళలోన మొసలి నిమిడి వేనుగుబట్టు బయట కుక్క చేత భంగపడును అన్నాడు. కాబట్టి అది బయటికి వస్తే అది కుక్క కూడా దాన్ని బెదిరిస్తుంది. కాబట్టి మరి ఇతడు అలాంటి పరుగులకు పోడు, ప్రేమలకు పోడు, ద్వేషములకు పోడు. ఎలా ఉంటాడు మరి? ఎలా ఉంటాడో అలా ఉంటాడు. వారికి అది గురు సూచన, ఆ గురు శిష్యులకు ఇద్దరికే తెలుసు. కాబట్టి ఆ భావములో వాళ్ళిద్దరు కూడా గురువు అలానే మెదులుతాడు, ఆ గురువులో ఉన్నటువంటి లక్షణములే శిష్యుల్లో పడికి వస్తాయి. కాబట్టి మరి ఇతడు కూడా అలాగనే పనులు చేసుకుంటాడు. మరి వైరాగ్యము చేత మానుకుంటాడా అంటే మానుకోడు. ప్రతి పనిని చేస్తాడు కానీ మానుకొని ఉండడు. అన్ని పనులు చేస్తాడు కానీ ఎలా ఉంటాడు మరి అంటే కుమ్మరి పురుగు ఎలా ఉంటుందో అలా ఉంటాడు. కాబట్టి సకల వ్యవహారములు చేస్తాడు. ఉండి సకల ఆ బురదలోనే నివాసం చేసింది, బురదలోనే పిల్లల కన్నది. బురద నుంచి మరి బయటకు వచ్చినప్పుడు కుమ్మరి పురుగు ఎట్లా ఉన్నదంటే స్వచ్ఛంగా నిర్మలంగా ఉన్నది. అలాంటి నిర్మల స్వరూపమైనటువంటి ఆత్మస్వరూపముతో ఆ యొక్క మరి ఎలా ఉంటాడు అంటే పరిపూర్ణుడు. ఆ పరిపూర్ణం ఎలా ఉందో అది ఏమి అనదు కదా, దానికి రాగము లేదు, ద్వేషము లేదు, ఎరుక లేదు కదా. అలాంటి స్థితిలో ఇతడు ఉంటాడు. కాబట్టి ఆ భావములో ఉంటాడు. కాబట్టి మరి పోయేది పోయేది పోతుంది, వచ్చేది వస్తుంది. కాబట్టి అది గురుధర్మంలో గురుధర్మ పద్ధతిగా తాను ఆచరిస్తూ ఒక బ్యాంకులో క్యాషియర్ ఎలా ఉంటాడు? బ్యాంకు ఉద్యోగం చేస్తాడు కానీ అదంతా డబ్బు నాదనుకుంటాడా అంటే అనుకోడు. ఎవరిదనుకుంటాడు అంటే బ్యాంకుది అనుకుంటాడు. ఆ నిమిత్త మాత్రుడు మాత్రమే. నా 10 గంటలకు వస్తాడు, మళ్ళీ 4 గంటలకు పోతాడు. అంటే ఆ లాభాలు ఆ దేవీలు అనేటువంటి ఆయనకి ఏమైనా అవసరం అంటే ఏమీ లేదు. ఎలా ఉంటాడు అంటే అతడు యొక్క విద్యుత్ ధర్మాన్ని కట్టుబడి ఉంటాడు. ఆ విధముగానే ఇక్కడ గురువుకు బంటుగా ఉంటాడు నిజ శిష్యుడు. కాబట్టి నేను యజమాని అని అనుకోడు, నేను కర్త కాదు అని ఎప్పుడైతే నీకు గురుమూర్తి తెలియజేసినాడో మరి కర్త నీవు కాదన్నప్పుడు నువ్వెవరు అంటే నీవు జీతగానివి. కాబట్టి ఆ జీతగాడు అయినటువంటి ఆ బ్యాంకులో మేనేజర్ కానీ క్యాషియర్ కానీ వాళ్ళు బ్యాంకుకు జీతగాళ్ళే కదా, ఉద్యోగస్తులు కదా. అలాంటి ఉద్యోగం చేస్తాడు కానీ యజమానిగా చేయడు. ఎట్లా చేస్తాడు అంటే జీతగానిగా బంటుగా వ్యవహారం చేస్తాడు. కాబట్టి అతడు మరి సహజ ప్రవృత్తి అనేటువంటిది కలగజేసుకున్నటువంటి వాడు, సమరస బుద్ధితో ఉండినటువంటి వాడు. కాబట్టి అతడు మరి ఎలా ఉంటాడు, ఎరక లేకనే అన్ని పనులు చేస్తుంటాడు. అది గురు ఆజ్ఞ ప్రకారము అని చెప్పి, గురు ఆజ్ఞ ప్రకారమే నేను జీవిస్తున్నాను, గురు ఆజ్ఞ ప్రకారమే నేను పనులు చేస్తున్నాను, గురు ఆజ్ఞ ప్రకారమే నేను అన్నీ చేసుకుంటున్నాను అని చెప్పి సర్వము గురువుకే అర్పణ చేసినటువంటి వాడే మరి ఇక్కడ నిజ శిష్యుడు. అలాంటి వాడే ఎరకని వీడినటువంటి ఆ పురుషుని స్థితి ఇలా ఉంటుంది అని చెప్పి మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు ఈ కందార్థము ద్వారా సందేశాన్ని ఇచ్చి మన నడవడిక, నడక, ఆచరణ మరి ఏ విధంగా జీవనము గడపాలి ఈ ప్రపంచంలో అనేటువంటిది ఎరకలేక ఎలా మనము వ్యవహారం చేయాలి, ఆ ఎరకని గురువులకు దక్షిణ వసిగి ఆ భావముతో నీవు ఉండాలి కానీ నేననేటువంటి భావములో నీవు పనులు చేయరాదు. కాబట్టి నేను లేనే లేను అనేటువంటి భావములో ఆ యొక్క గురువుకే నేను అర్పణైనటువంటి యొక్క భావములో నీవు సకల వ్యవహారములు చేయి, నిన్ను ఏ భ్రాంతి అంటదు. కాబట్టి నేననేది ఉంటేనే అన్ని భ్రాంతులకు మూలము నేను. కాబట్టి నేను అనేటువంటి దానిని గురుదక్షిణగా ఇచ్చినటువంటి వాడు ఎరకని విడనాడి ఆ పురుషుని స్థితి ఇలా ఉంటుంది అని మనకు సందేశాన్ని ఇస్తున్నాడు భాగవత కృష్ణ ప్రభు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.